ఒక ఊరిలో ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వారు ఒకరోజు అడవికి వెళ్ళారు. అలా సరదాగా వెళుతున్నప్పుడు వారికి ఎలుగుబంటి ఎదురైంది. ఇద్దరు భయముతోటి ఒకరు చెట్టు ఎక్కేశారు. ఒకరు చెట్టు ఎక్కడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు కింద పడిపోయారు. అయితే ఆ ఎలుగుబంటి దగ్గరికి వచ్చేసింది. ఆ బాబు మాత్రం, కింద పడిపోయిన బాబు చనిపోయినట్టు నటిస్తున్నాడు. ఈ ఎలుగుబంటి వచ్చి వాసన చూసి వెళ్ళిపోయింది. ఇంకో బాబు, చెట్టు ఎక్కిన బాబు, ఈ ఎలుగుబంటి వీడితోటి ఏం చెప్పింది అని అది వెళ్ళిపోయినాక దిగి వచ్చి, అరే నీతోటి ఏం చెప్పిందిరా ఎలుగుబంటి అన్నప్పుడు, నీతో సహవాసం చేయొద్దన్నదిరా, నువ్వు మంచి మిత్రుడు కాదన్నదిరా అని అన్నది. అవును, నిజమే కదా. ఈ లోకంలో ప్రేమ వ్యర్థం. కానీ దేవునితో సహవాసం చేస్తే దేవుడు మనల్ని విడిచిపెట్టడు. ఆయన నిత్యం మనల్ని ప్రేమిస్తూనే ఉంటాడు. ఏ ఆపదొచ్చినా, ఏ అవసరమైనా దేవుడు మనల్ని విడిచిపెట్టక ప్రతి ఒక్క అవసరత నుంచి, ఆపద నుంచి తప్పించుకుంటూ మనల్ని కాపాడుతాడు. ఇది నిజమైన ప్రేమ. అది యేసయ్య ప్రేమ మాత్రమే. God bless you all.